అండి, నా పేరు చాకు వెంకటరాయుడు, దేవీపట్నం మండలం జనసేన పార్టీ మండలాధ్యక్షుడిని. అయితే ఈరోజు దేవీపట్నం మండలంలో పోలవరం ఇరిగేషన్ అనేది దేశమంతటా తెలిసిందే. అయితే దేవీపట్నం మండలంలో 44 గ్రామాలు ముంపుకు గురైతే అందులో గొందూరు పూడిపల్లి పంచాయతీ సంబంధించిన గ్రామం కూడా ఒకటి. అయితే ఈ గ్రామాలకి స్టేజ్ 1, స్టేజ్ 2 అని చెప్పి పేర్లు పెట్టి కొత్త జీవోలు, పాత జీవోలు అని చెప్పి మా ఈ ఎవరైతే గొందూరు గ్రామస్తులు ఉన్నారో వాళ్ళకి ఇంటి నిమిత్తం లేదా ప్లాస్టింగ్ నిమిత్తం, అలా ప్యాకేజీ నిమిత్తం అరాకొరా ప్యాకేజీ ఇచ్చి, అరాకొరా నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అది ఏ అధికారులు అవనివ్వండి, ఏ ప్రభుత్వం అవనివ్వండి. అయితే ఇది విషయం అని చెప్పి తెలియజేయగానే గ్రామస్తులందరం కలిసి ఈరోజు ఐటీడీఏకి వచ్చి సబ్ కలెక్టర్ గారికి ప్రతిదీ కూడా వివరించాం. అలాగే వచ్చే ముందు కూడా నియోజకవర్గ స్థాయి ఎమ్మెల్యే గారు మిర్యాల శిరీషాదేవి గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే ఆవిడే కూడా స్పందించి, నేను కూడా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడుతానమ్మా, మీరు వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి, దాన్ని బట్టి మేము కూడా పైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి నిర్వాసితులకు న్యాయం చేస్తామని తెలియజేస్తారు. అలాగే సబ్ కలెక్టర్ గారు కూడా వెంటనే ఎంక్వైరీ వేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటట్టు బిల్లులు పైకి పంపిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.